మనం కిందికి పోతాము అని చెప్పిండు. అయితే ఆదిశేషు ఏమంటాడంటే, నేను కదలలేని అంటే ఆయన కదలడు, కదిలితే చాలు మనకు భూకంపాలు వస్తాయి కదా. మరి నేను కదలలేని స్థితిలో ఉన్నాను ఓ విశ్వామిత్ర, ఓ వశిష్ఠ, మరి కొంచెం ఈ భూమిని మీరు తీసుకోండి, నేను అప్పుడు కదిలి మీకు సందేశాన్ని ఇస్తా అంటాడు. చూడండి, బ్రహ్మ చెప్పలే, నారాయణ చెప్పలే, ఈశ్వరుడు చెప్పలే. ఆదిశేషు దగ్గరికి వస్తే ఈ భూమిని తీసుకోండి అంటాడు. అప్పుడు భూమి తీసుకుంటే కదలదండి. వాళ్ళు ఏమైనా మామూలుగా చేస్తారా? ప్రతి దాంట్లో అంతరార్థాలు ఉంటాయండి. అందుకనే సద్గురువులు, గురు దేవుళ్ళు పుట్టిన ఏది సందేశాన్ని భూలోకానికి ఇవ్వరండి, మనం నేర్చుకోవడానికే సందేశాలు ఇస్తారు. అయితే ఈ యొక్క భూమిని ఎవరన్నా ఒకరు తీసుకోండి, అప్పుడు నేను మీకు సమా సమాధానం ఇస్తా అంటాడు. అంటే విశ్వామిత్రుడు ఫస్ట్ అన్నిటికీ ఉరుకుతా అంటాడు. విశ్వామిత్రుడు ట్రై చేస్తాడు. అప్పుడు భూమి అసలు కదలదండి. అప్పుడు ఏం చేస్తాడంటే తను ధ్యానంలో ఎంత శక్తినైతే కొన్ని వందల సంవత్సరాలు ధ్యానం చేసిన శక్తిని దారపోస్తాడు ఆ భూమిని లేపడానికి. శక్తిని అంత దారపోసినా కూడా భూమి ఇంత ఇంచు కూడా కదలదండి. అప్పుడు విశ్వామిత్రుడు ఆగిపోతాడు. వశిష్ఠుడు ట్రై చేస్తాడు. ఇప్పుడు వశిష్ఠ నువ్వు ట్రై అంటాడు, అంటే నువ్వు ప్రయత్నం చేయు అంటాడు. వశిష్ఠుడు ఏం చేస్తాడంటే ఈయన శక్తినంతా దారపోసిండు, ఏంటి ఇది లేవట్లేదు అని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని, నేను ఒక్క పర్యాయం చేసిన సజ్జన సాంగత్యం యొక్క శక్తిని దారపోస్తున్నాను ఈ భూమిని లేపడానికి అనగానే ఆ భూమి లేచింది.
క్లాప్స్.
చూడండి, ధ్యానం మనకు ఎట్లా తెలిసింది? ఎవరో వచ్చి చెప్తేనే కదా.
చెప్తేనే సజ్జన సాంగత్యం తెలియదు.
ఎగ్జాంపుల్ తాతనే తీసుకుందాం. అంటే తాత మీ దగ్గరికి వచ్చి సజ్జన సాంగత్యం చెయ్యకపోతే ధ్యానం మీకు తెలుసా?
తెలియదు.
ఆ అంటే సజ్జన సాంగత్యం ఏం చేస్తుందంటే మనిషిని మార్చేస్తుంది. చూడండి, విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరు బ్రహ్మర్షులై ఉండి నేను గొప్ప నేను గొప్ప అంటే ఎవరు గొప్ప కాదు, అందరూ గొప్ప వాళ్ళే, ఎవరు తక్కువ ఎక్కువ, అసలు సృష్టిలో తక్కువ ఎక్కువ అనేది లేదు, మన యొక్క స్థితిని బట్టి ఉంటుంది అని చెప్పి అప్పుడు వాళ్ళకి అర్థం కావడం అంటే వాళ్ళ కోసం కాదండి, ఇది వాళ్ళ కోసమా? ఇది భూలోకం కోసం.
ఏయ్ ఏనా
భూలోకానికి
పిల్లని
సందేశం ఇవ్వడం కోసం బ్రహ్మర్షులు ఇద్దరు అలా నాటకం ఆడతారు.
వాళ్ళ కొడుకుని విలే.
చూడండి, ముగ్గురు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా చెప్పలేని వాళ్ళు వాళ్ళ.